హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మైదా, పెరుగు, వంట సోడా ఇలాంటివి ఏమీ లేకుండా హెల్తీగా స్వీట్ పూరి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. జ్యూసీ జ్యూసీగా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత రుచిగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. చిన్న సైజ్ కప్ అయితే ఒక 2 కప్పులు తీసుకోండి. ఇందులో రుచికి తగ్గట్లుగా కొంచెం ఉప్పు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 చిటికెళ్ళు దాకా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు అంతా పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని జారుడు పిండిలాగా కలుపుకోవాలి. మనకి దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నారంటే పిండిలో ఉండలు లేకుండా చక్కగా ఈవెన్గా కలుస్తుంది. ఇలా పిండిలో సరిపడా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని దోశ పిండి బ్యాటర్ లాగా కొంచెం జారుడు పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి యొక్క కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకొంచెం తిక్కగా ఉందంటే మనకి పూరీలు పొంగుతాయి. సో పూరీలు పొంగకుండా ఉండాలంటే ఇలా కొంచెం పలచగానే ఉండాలి పిండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి అయితే ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇక బెల్లం అంతా ఇలా వాటర్లో కరిగిపోయిన తర్వాత నలకలు, ఇసుక లాంటివి ఏమైనా ఉంటే వడకట్టుకొని తీసుకోండి. తర్వాత బెల్లం వాటర్ అంతా ఇలా బాగా మరిగేంత వరకు ఒక 2 నిమిషాల పాటు అలా మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడాలన్నమాట. ఇక బెల్లం వాటర్ కొంచెం చిక్కబడిన తర్వాత యాలకుల పొడి వేసుకున్నాను ఒక చిటికెడు. ఈ యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసి కాస్త మనకి చేతికి అంటుకుంటుంది అనుకున్నప్పుడు నిమ్మరసం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. పాకం అయితే ఏమీ రానక్కర్లేదు, కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఇలా బెల్లం వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక ముందుగా కలుపుకున్న పిండిని ఆయిల్లో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పూరీలాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. 1 by 1 ఇలా ఒక 3 లేదా 4 పూరీలు మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి వేసుకొని ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పూరీలు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, పాకం లాంటిది, అందులో వేసుకోవాలి. ఈ బెల్లం వాటర్లో ఈ పూరీలు ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసేయండి. పాకం కొంచెం పూరీలకు పట్టి సాఫ్ట్గా అయిపోతాయి.
నెక్స్ట్ మరలా మిగిలిన పిండితో కూడా ఇదే పద్ధతిలో పూరీలను వేసుకోండి. ఇలా వన్ బై వన్ మీరు కలుపుకున్న పిండితో ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిల కింద పూరీలను వేసుకొని, వేసుకున్న పూరీలను ఇలా పాకంలో వేసుకొని పాకంలో ఒక 2 నిమిషాలు ఉంచుకొని తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే పాకం పూరీలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పూరీల కోసం మైదా, పంచదార, ఈనో, సోడా, పెరుగు లాంటివి ఏమీ వాడక్కర్లేదు. చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. పిల్లలకి ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఇన్స్టెంట్గా చేయాలంటే ఇవైతే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ తీపి పూరీలు, పాకం పూరీలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.